నువ్వు కాదు కాయ ఖాతా రాజా काय खाता नाही. సార్ సెల్ వీడియో కడగకు, నీ వాయిస్ ఓవర్ చేసేది. తాగు. బాగున్నాయా?
ఇద్దరు చూసావు గోడల మీద కోతులు లెక్క.
ఓ, ఇని బూట్లు మొత్తం ఎండకి చినిగిద్దిలే.
ఎండకి ఒక్కొక్కరు ఏరగాలి సరే.
ఇదే ఇదే తాగు.
అయిపోయిందా?
ఇగో ఇలా లడ్డు.
అయిపోయిందా? నాన్న దగ్గరికి, నాన్న దగ్గరికి, నా దగ్గరికి.
ఏయ్ తాగు, నువ్వు తాగు, నువ్వు తాగు. వాడు అంతేలే, కుక్క వాడు. లడ్డు.
అబ్బో, కాలింది కాలింది.
తాగు. ఏం కాదు. ఏంది, బాగున్నాయా కాఫీ? లడ్డు, ఇగో చాక్లెట్. హాయ్ చెప్పు అందరికి.
అబ్బా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు. తిను. విష్ణు అయితే సోఫా తగిలిందని పైకి అయితే వెళ్ళాడు, సెకండ్ ఫ్లోర్. మేమైతే బయట నిల్చున్నాం. మా లడ్డుగాడు బాగా తినే కల్లా నిద్రపోరా అంటే కొడుతున్నాడు మాకు. ఇంకా బాగా తిన్న కానించి రక్క కూర్చో అంటే ఇది బండి బండి పెడు. అరే ఏంది? ఏయ్. ఎక్కడికి? పూలు చెట్లు అవి కావాలా నీకు? ఉం? రే దెబ్బలు పడతాయి. కొద్ది ఇట్రా రా లడ్డు. ఇంకో కుక్క. ఉయ్, కుక్క వచ్చింది, కుక్క వచ్చింది, కుక్క వచ్చింది. అయ్యో రా, నాన్న వస్తున్నాడు. రే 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 లడ్డు లడ్డు. అది ఎటు పోతే అటు పోతాం, చెట్లు కల్లి పోయిద్ది అది. రా. అటు పోయింది అది. ఏంది అది ఎక్కుతున్నావు లడ్డు? అది ఎక్కుతున్నా ఏంది? దెబ్బలు పడతాయి. తంతారు పట్టుకొని వాడు. పగిలిద్ది కింద దిగు. రా. అసలు ఎట్టా కనిపిస్తున్నాడు చూసారా? మా ఇంటికాడ అరిపించినట్టు అరిపిస్తున్నాడు మా లడ్డు అయితే, మామూలు కాదు.
మొత్తం కింద అంతా కూడా ఈ స్ప్రింగులు ఉంటాయి. స్ప్రింగులు తాడు కట్టేసి దానిపైన గోడ
స్ప్రింగులు లేకుండా ఇలా అసలు చక్కేసేస్తే దానికి.
చెక్క వేస్తే నడుము నొప్పి వస్తాయి మేడం అది.
దీనికి ఉంది కదా, దీనికి కింద అలాగా.
ఆహా, వీటికి కాదు, ఇది వేరు అది వేరు. మన మధ్యలో స్ప్రింగ్స్ వస్తాయి కదా, మనం కూర్చున్నప్పుడు ఫ్రీగా ఉంటుంది అది. ఈ చెక్క వేసిందంటే నడుము నొప్పి వస్తాయి దానికి. కారాజ్కి ఇస్తే బంది కాచేదేవాడు మనకు టైట్ అవుతుంది.
క్లాతులు కానీ వేయించుకుంటే ఇక్కడ ఏంది ఒక పని అయిపోయింది.
స్వాంజీ ఎక్కడ?
సాంజి అక్కడ ఆ కొట్టుకాడ, ఇక్కడ కొద్దిగా రేట్ ఎక్కువ. మాకనేది బడ్జెట్ తక్కువలో ఉండాలి.
బాబాయ్
కాకపోతే మనది మంచియే, కాకపోతే అక్కడైతే మంచిగా ఉంటాయి, అందుకోసం అక్కడ తీసుకుంటాం.
మాది
అక్కడ సోఫా చేసేటప్పుడు వీడియో తీయాల, మొత్తం అయిపోయినాక తీసాను నేను, మర్చిపోయా.
అంటే తక్కువ క్వాలిటీ ఉంటాయి.
అది ఈడు
ఇది ఇందాక చకోడీలు ఇవన్నీ సుత్తి పెట్టి బాగా పకోడీ చేసి చేసి ఇప్పుడు నిద్రపోయాడు.
కొట్టి పకోడీ చేసి ఇప్పుడు నిద్రపోతున్నాడు బాగా.
వీడు మామూలుగా 10 రూపాయలు చేతిలో పట్టుకొని బండి మీద వచ్చేటప్పుడు పడేశాడు.
అక్కడ అరిపించి అరిపించి
10 రూపాయలు పోయింది. వీడు చూసా ఎట్లా చూస్తా.
మళ్ళా అడుగాడు పాపం డల్లుగున్నాడు అబ్బా.
జ్వరం వచ్చింది అబ్బాయి పాపం. టింగ్ టింగ్ ఈ చెవలయా చెవలకి టింగ్ టింగ్.
చాలా రోజులకి ప్రయాణం చేస్తున్నాడు కదా. అది టోపీ లాంటి టోపీ, చలికి బాగుంటుందని తెచ్చా. ఎక్కడుందిలా చలి ఎక్కువ లేదు.
ఈయనకి స్వెటరు చలికోటు మొత్తం తెచ్చా, బరువు అనిపించింది నాకు.
రాత్రి ఏం చేశాడు తెలుసా, అసలు బట్టలే వద్దని ఇంటికాడ వదిలిపెట్టేటట్టు వదిలిపెట్టాడు, మొత్తం ఇప్పేసి. వాడు పండుకున్నాక మళ్ళీ వేసి
ఈడు చలికోటు ఇదేంది ఆ టోపీ రెండు తీసేశాడు.
అక్కడ భోజనం చేసి శుభ్రం కాసేపు కూర్చొని వెళ్దాం. ఏందా బట్టలు ఉతుక్కోవాలి ఇంటికి రాగంగా.
అవును అదొకటి ఉంది. ఇంకా ఇప్పుడు బేరం తిరిగి 4 అయ్యేసరికి మళ్ళీ బట్టలు ఉతుక్కొని పోయి మళ్ళీ స్నానాలు అవి చేసి వంటలేమో అమ్మ మనం బాగా వండేవాళ్ళం.
వంటలు వండుకొని పార్సల్ తెచ్చుకోవాలిగా.
పార్సిల్ తెచ్చుకోవడం, పార్సిల్ వాళ్ళు తెస్తే మనం తిండి కూర్చోవడమే. వంట అంటే ఇంటికాడ ఎందుకు జాకెట్ చేయనొచ్చి.
మా జయగాడు ఎట్టా ఫోన్ చేయాలి.
ఇందాక అమ్మ ఫోన్ చేసింది, అన్నీ తీసుకున్నారా?